స్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వక్త లక్ష్మీ పరివాహ చలన్ మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారా కాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబయంజరి క్లుప్త కర్ణ పూర్ణ మనోహర తాటంకయుగళీభూత తపనోడుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః నవ విద్రుమ బింబ శ్రేణ్యకారీ రదనాంచత శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్జిత కశ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస. కలిత.
హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి Monday morning almost one week అయిపోతుంది. ఈ రోజైతే పని కొంచెం ఫాస్ట్గానే అయిందని చెప్పాలి. దట్టు మా హస్బెండ్ లెవెన్ వరకు కొంచెం ఫ్రీగా ఉంటాను, నువ్వు తొందరగా రెడీ అవ్వు, క్యాంటీన్కి వెళ్దామన్నారు. సో నేనైతే ఫాస్ట్గా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. సండే రోజు తీసుకొచ్చిన చికెన్ అయితే కాస్త ఉండిపోయింది. అందులోకైతే నేను ఈరోజు మార్నింగ్ చపాతీ చేశాను, దాన్ని ఖాళీ చేశారు. ఇంకా అందుకని గిన్నెలన్నీ కడిగేసి ఇల్లు క్లీన్ చేసుకుని ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయి పూజ చేసుకున్నాను. నాకు ఈ పనులన్నీ అయిపోయేసరికి మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా ఇప్పుడైతే నేను క్యాంటీన్కి వెళ్తాను. తనకి ఎక్కువ టైం లేదంట, లెవెన్కి అంతా వచ్చేయాలని చెప్తున్నారు. నాకు క్యాంటీన్కి వెళ్ళడం బోరింగ్ పని అనే చెప్పాలి. నేను ఈ టెన్ ఇయర్స్లో కూడా ఫైవ్ టు సిక్స్ టైమ్స్ వెళ్ళి ఉంటాను. ఈ రోజు కూడా క్యాంటీన్లో పని అయిపోయిన తర్వాత గ్రోసరీస్ తీసుకుందాము, నాకు తెలియదు కదా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి బయలుదేరాను. డిమార్ట్కి అయితే నెలకి రెండు సార్లు వెళ్ళమన్నా వెళ్తాను. బట్ ఈ క్యాంటీన్కి ఏమవుతుందంటే ఆ బాస్కెట్ కోసమే ఆల్మోస్ట్ వన్ అవర్ దాకా నుంచోవాల్సి వస్తుంది. ఇంకోసారి టూ అవర్స్ నుంచున్నా ఆశ్చర్యం లేదు. అంతసేపు బాస్కెట్ కోసం నుంచున్న తర్వాత అసలు షాప్ చేయాలన్న ఉద్దేశం కానీ ఉత్సాహం కానీ మొత్తం పోతుంది. అందుకే నాకు పెద్దగా నచ్చదు. అండ్ మొత్తం దొరకవు కూడా, మళ్ళీ పప్పులు ఉప్పుల కోసం వేరే చోటకు వెళ్ళాల్సి వస్తుంది. అందుకే నేను ఎప్పుడైనా నాకు కావాల్సినవి జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయి బాగా ఇంపార్టెంట్ అయినవి క్యాంటీన్లో. ఇంకా కావాల్సిన కొన్ని మాత్రం మా హస్బెండ్ వెళ్ళినప్పుడు ఒక కాల్ చేస్తారు ఏం కావాలి అని. ఇంకా తనకే చెప్తాను, నాలుగు చెప్తేనే పది తీసుకొస్తారు. ఇంకా అందుకని నాకు వెళ్ళాలని పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఈ రోజు కూడా మేము ఫస్ట్ ఒక క్యాంటీన్కి వెళ్ళాము. అదైతే కొంచెం పెద్దదే, అన్ని దొరుకుతాయని చెప్పారు. బట్ దానికి క్యూ అయితే చాలా పెద్దగా ఉంది, అంటే బాస్కెట్ కోసమే. ఇంకా లోపలికి వెళ్ళాక బిల్లింగ్కి ఎంత టైం పడుతుందో అని చెప్పేసి చెప్పాను కదా మా హస్బెండ్కి టైం లేదని. అందుకని పక్కనే ఒక చిన్న క్యాంటీన్ ఉందంటే అక్కడికి వెళ్ళాము. అక్కడైతే నాకు కావాల్సినవి అన్నీ అయితే దొరికినాయి, కానీ ఒక సర్ఫ్ ప్యాకెట్ అయితే దొరకలేదు. సో నెక్స్ట్ టైం నేను ఎవరితోనో తెప్పిస్తాను, ఆర్ లేకపోతే ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు నేను వెళ్తే తెస్తానని చెప్పారు మా హస్బెండ్. హాఫ్ అన్ అవర్లోనే క్యాంటీన్లో పని అయితే అయిపోయింది. బట్ అక్కడి నుంచి గ్రోసరీ అలాగే వెజిటబుల్స్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ మాత్రం చాలానే టైం పట్టిందని చెప్పాలి. అంటే నేను ఇక్కడ అంత సూపర్ మార్కెట్ని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే అన్ని ఐటమ్స్ ఒకే చోట దొరికేది. నాకు కావాల్సినవన్నీ తీసుకొని అండ్ ఎక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది కూడా చెక్ చేసి వచ్చాను. అంటే నెక్స్ట్ టైం ఒకవేళ నేను వెళ్ళడం కుదరకపోయినా కానీ మా హస్బెండ్కి ఇక్కడ దొరుకుతాయి, అవి తీసురమ్మని చెప్పడానికి ఈజీగా ఉంటుంది కదా. లెవెన్ అయ్యేసరికి నాకు ఈ పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఇంటికి వచ్చేసాను. మా హస్బెండ్ నన్ను దింపేసి తనైతే వెళ్ళిపోయారు. నాకు కొంచెం చల్లగా ఉంది కదా క్లైమేట్, that Monday కదా, నేను ఇంకా ఏం తినలేదు, కాఫీ తాగాలనిపించింది. ఇంకా ఇంటికి రాగానే పాలైతే స్టవ్ మీద పెట్టి బియ్యం అలాగే పప్పు కడిగాను, మునగాకు పప్పు చేద్దామని చెప్పి. నాకు కాఫీ కలుపుకుంటున్నప్పుడే అనిపించింది మా హస్బెండ్ కూడా వస్తారు కాఫీ కలపమని అడుగుతారని. ఇంతలోనే పిల్లలు కూడా వచ్చేసారు. ఈ రోజు లెవెన్ థర్టీకే వచ్చారు.
కారు తాళం ఏది?
కారు తాళం నాకు ఇచ్చావా?
కార్డులు కారు తాళం కదండి. రాండి ఇద్దరు బయటికి.
రితికా సరుకులు తీసుకురాపోండి.
ఇంకా వాళ్ళ ముగ్గురైతే సరుకులు తీసుకొని వస్తామని కిందకు వెళ్ళారు. నేనైతే స్టవ్ మీద పాలు పెట్టేసి ఇక్కడ మునగాకు పప్పు కోసం అని చెప్పేసి ఆకు అలాగే టమాటాలు అండ్ ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఆలు కూడా తీసుకొచ్చాను. ఉన్న సబ్జెక్ట్స్ త్రీ అయినా కానీ రితికా వాళ్ళకి ఓరల్ టెస్టులు త్రీ డేస్ జరిగినాయి, ఫోర్ డేస్ ఏమో రిటర్న్ టెస్టులు జరిగినాయి.
నేను
ఆల్మోస్ట్ టెన్ డేస్ ఈ ఎగ్జామ్స్లోనే పోయింది. అండ్ ఎగ్జామ్స్ జరిగినన్ని రోజులు లెవెన్ థర్టీకే ఇంటికి వచ్చేస్తారు. And day by day exams కాబట్టి వన్ డే ప్రిపరేషన్ హాలిడే ఉంటుంది. అయినా ఈ ఇయర్ కొంచెం ఎగ్జామ్స్ సాఫీగా సాగినాయి అనే చెప్పాలి. ఎందుకంటే last year same half yearly exams టైంకి రితికా వాళ్ళు బాగానే ఉన్నారు, నాకు ఫీవర్ వచ్చింది.
వైరల్
వైరల్ ఫీవరే కదా అని ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలాగే ఇంట్లో ఉండి టాబ్లెట్స్ వేసుకుంటూ మేనేజ్ చేశాను. కానీ ఉండే కొద్దీ తలనొప్పి ఎక్కువైపోతుంది. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కొంచెం ఆలోచిస్తాను నేను. ఒకవేళ నీరసంతో నేను అలా తలనొప్పి ఫీల్ అవుతున్నానా లేకపోతే నిజంగానే ఫీవర్ ఉందా లేదా ఇవన్నీ నేనే ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుంటాను. తీరా డాక్టర్ దగ్గరికి వెళ్ళాక నువ్వు ఊరికే భ్రమపడుతున్నావు, ఏం లేదులే అంటే బాగుండదు కదా. ఇంక ఇంతకన్నా మేనేజ్ చేసుకోలేను అనిపించినప్పుడు మాత్రం గోపికి కాల్ చేసి రమ్మని చెప్పాను. బ్లడ్ టెస్ట్లు చేసి ఒక్క సెలైన్ ఎక్కించుకున్న తర్వాత చాలా రిలీఫ్గా అనిపించింది. ఫస్ట్ అయితే తలనొప్పి తగ్గింది. బట్ కోర్స్ అయితే ఒక ఫైవ్ సిక్స్ డేస్ వాడాలని చెప్పారు. రోజు వెళ్ళి సెలైన్లు అవి ఎక్కించుకోవాలి ఇవన్నీ చెప్పారనమాట. గోపి హెల్ప్తోనే ఒక ఫోర్ డేస్ మేనేజ్ చేశాను. ఇంటి పక్కన ఆంటీ ఉంటారు కదా, తనైతే తలదూవేవాళ్ళు. అండ్ ఆంటీకి గిన్నెలు కడిగే ఆవిడే నాకు కూడా గిన్నెలు కడుగుతానని ఆ ఫోర్ ఫైవ్ డేస్ తనే కడుగుతూ ఉండేది. మా హస్బెండ్ అప్పటి వరకు లీవ్లోనే ఉన్నారు. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే తనకి లీవ్ అయిపోయి వెళ్ళిపోయారనమాట. అదేదో ఇప్పుడే తీసుకున్నా పోయేది కదా అనిపించేది కొంచెం సేపు. సత్తెనపల్లిలో ఉండాలి అనుకోవడం నాది పెద్ద రాంగ్ స్టెప్ అని అప్పుడే అర్థమైంది. అందరికీ అందుబాటులో ఉండాలి అన్నట్టుగా నాకు కూడా స్కూల్కి దగ్గరగా ఉంటుంది కదా అని ఇలా ఆలోచించాను. కానీ ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని ఆ టైంలో ఎందుకో ఆలోచించలేదు. నర్సరావుపేట కేసనపల్లిలో కూడా ఇట్లా కేవీ స్కూల్ ఉందని తెలిసింది ఆ టైంలో. అప్పుడు అనిపించింది అసలు ఎందుకు ఆలోచించలేదు, అటువైపు వెళ్ళాలని ఎందుకు అనుకోలేదు అనని. అది పెద్ద రాంగ్ స్టెప్ అని అందుకే అనింది. అంతకుముందు టూ త్రీ ఇయర్స్ ఎప్పుడైనా మా హస్బెండ్ లేనప్పుడు నేను ఒక్కదాన్నే ఉండాల్సి వస్తే అమ్మ వాళ్ళకి కానీ అక్క వాళ్ళకి కానీ దగ్గరగా ఉండేదాన్ని. ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చి ఇబ్బంది పడ్డాము అని అనేది కూడా గుర్తులేదు నాకు. బట్ ఇది మాత్రం చాలా పెద్ద రాంగ్ స్టెప్ అనిపించింది. ఆ ఫోర్ డేస్ కొంచెం మేనేజ్ చేసుకున్నాను కానీ ఆ తర్వాత మాత్రం ఇంకా వాళ్ళ కాక ఊరు వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళకి కూడా అప్పుడే పొలంలో పనులు, అలాగే కొత్తగా హోటల్ పెట్టారు కదా, కొంచెం బిజీగా ఉంటుంది. అక్కని రమ్మంటేనేమో నన్నే రమ్మంటుంది. అక్కడికి వచ్చినా సరే హాస్పిటల్ వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కదా, నేను వచ్చినా నువ్వే పిల్లల్ని తీసుకొని రా, ఎగ్జామ్స్ కావాలంటే తర్వాత రాసుకుంటారంటుంది. నాకు కూడా ఎగ్జామ్స్ తర్వాత రాస్తారు, బట్ తను విడిగా కూర్చొని రాయాల్సి వస్తుంది అనమాట. ఇబ్బంది పడుతుందేమో అని చెప్పేసి మేనేజ్ చేసుకోగలను అనుకున్నాను. అందరూ వచ్చి సపర్యలు చేయాలి లేకపోతే కన్సర్న్ చూపించాలి అనుకోను, కానీ అట్లీస్ట్ మా హస్బెండ్ ఒక్కళ్ళు ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ అంతా జస్ట్ ఒక పీస్ ఆఫ్ కేక్ అంతే. బట్ ఇంకా తను లేకపోవడం వల్ల నేనైతే ఊరెళ్ళిపోయాను. ఇంకా ఎగ్జామ్స్ టైంలో అయితే బాగా వెళ్ళి పిల్లల్ని ఎగ్జామ్స్ రాసి ఒక టూ అవర్సే కదా, అంటే లెవెన్ థర్టీ కల్లా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటికి పంపించేస్తారు. బావ తీసుకొని వస్తాడు, నువ్వు ఒక్కదాని ఉండి ఇబ్బంది పడొద్దని మా అక్క.
ఇన్ఫ్యాక్ట్ నేను ఇబ్బంది పడింది కాక పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నానని అరిచింది. ఇంకా తప్పలేదనమాట, ఊరు వెళ్ళిపోయాను. ఆ టూ డేస్ పిల్లల్ని అయితే ఎగ్జామ్స్ రాసి బావే తీసుకొని వచ్చాడు. అంటే లాస్ట్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయనగా ఊరు వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత అయితే దసరా హాలిడేస్ ఇచ్చారు, మంచిగా రెస్ట్ తీసుకున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. ఈ ఇయర్ ఎగ్జామ్స్ అనగానే ఒకసారి అన్నీ అలా గుర్తొచ్చినాయి. బట్ నేను ఇవన్నీ మంచిగా జరిగినాయి అనుకుంటాను ఎప్పుడు. ఎందుకు అంటే నేను తీసుకున్న డెసిషన్ రాంగ్ అని ఆ సిచ్యువేషన్ లేకపోయినట్టే నాకు అర్థమయ్యేది కాదు. అందుకని. అండ్ నేను అప్పుడు కూడా రాంగ్ స్టెప్ తీసుకున్నాను. మళ్ళీ నేను సగం ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళాను. అంటే అప్పటికి కొంచెం పర్లేదు కదా, తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళి క్యాన్లా కూడా తీయించేశాను. అంటే కోర్సు సగంలో ఆపడం, అలాగే ఇన్ఫెక్షన్ కూడా అలానే ఉండడం వల్ల ఏమో వారానికి రెండు మూడు సార్లు తలనొప్పి వచ్చేది, చాలా అనీజీగా ఉండేది. కొన్ని రోజులు మైగ్రేన్ ఏమన్నా వచ్చిందా అని అనిపించింది. బట్ అలానే ఒక త్రీ మంత్స్ కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. బట్ ఈసారి మాత్రం మా హస్బెండ్ ఉన్నారు. అండ్ నేను కోర్స్ కూడా కంప్లీట్ చేశాను, కంప్లీట్గా తగ్గింది.
చెప్పాను
కదా ఏదైనా మంచిగా జరుగుతుంది అని, అంటే ట్రీట్మెంట్ సగంలో అసలు ఆపకూడదని నాకు అప్పుడే తెలిసింది. ఇంకా వీడియోలోకి వస్తే నేను పప్పు అలాగే ఆలూ ఫ్రై రెండు స్టవ్ మీద పెట్టేసి మధ్య మధ్యలో ఆలూ ఫ్రై తిప్పుతూ ఇక్కడ సరుకులన్నీ అయితే సర్దేస్తున్నాను. నేను చిప్స్ తీసుకొచ్చాను ఈరోజు, సో అవైతే డబ్బాల పోసి మిగిలినవన్నీ జాగ్రత్తగా ప్యాక్ చేసి పెడుతున్నాను. మొన్నటి వరకు ఈ షెల్ఫ్లో గ్రోసరీస్ అలాగే సోప్స్, డిటర్జెంట్స్ అన్నీ కలిసే ఉండేవి. మా హస్బెండ్ ఫస్ట్ పెట్టేటప్పుడు జస్ట్ అలా అలా సర్దేశారు కదా, అప్పటి నుంచి నాకు డౌట్ వస్తూనే ఉంటుంది ఇవేమైనా స్మెల్ వస్తాయా సోప్ స్మెల్ అని. అండ్ ఇప్పుడు గ్రోసరీస్ కూడా ఎక్కువైనాయి కదా అని చెప్పేసి మొత్తం గ్రోసరీస్ ఈ షెల్ఫ్లోనే పెట్టేసి డిటర్జెంట్ లాంటివన్నీ ఒక అట్ట బాక్స్లో పెట్టాను. ఇది నేను లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా వాడుతున్న మాయిశ్చరైజర్, నాకు క్యాంటీన్లో మాత్రమే దొరుకుతుంది. అండ్ రితిక వాళ్ళకి కూడా జాన్సన్స్ బేబీ మాయిశ్చరైజర్ తీసుకున్నాను. టిష్యూస్ లేకుండా నాకు కిచెన్లో అస్సలు నడవదు. అండ్ జీడిపప్పు ఎందులో అన్న పొయ్యాలి, బట్ ఇప్పుడైతే ఊరికే అలా పెడుతున్నాను, డబ్బాలు ఖాళీ లేవన్నమాట. ఇందులోనే పెడితే మా హస్బెండ్ పూజ చేయడానికి తీసుకొచ్చావా అంటారు. మయోనీస్ నేను వద్దంటూనే ఉన్నాను, మా హస్బెండ్ పిల్లలకి ఉంటుందిలే అని చెప్పేసి తీసుకొచ్చారు. దాంతో నాకు ఒకే ఒక వెరైటీ వచ్చు, అది కూడా అంత సూపర్గా ఏముండదు.
అది.
బట్ నేను వద్దన్నా కానీ మా హస్బెండ్ తీసుకోవాల్సిందే అన్నారు. అంటే ఇక్కడ బయట తీసుకొచ్చుకొని తినడానికి ఏం కుదరట్లేదు కదా, అట్లీస్ట్ ఇంట్లో అన్న ఏదో ఒకటి చేయాలి కదా పిల్లల కోసం అని తన ఉద్దేశం. మయోనీసు అలాగే చీజ్ చూసిన దగ్గర నుంచి రితికా రితికి పిజ్జా తినాలనిపిస్తుందంట. బట్ అన్నీ లేవన్నమాట. అట్లీస్ట్ టమాటా సాస్ కూడా లేదు. అంటే నాకు బయట తెచ్చింది నచ్చలేదు, ఇంట్లో చేద్దాంలే అన్నట్టు ఈరోజు కూడా తీసుకోలేదు. అందుకని శాండ్విచ్ చేస్తాను, ఈసారి ఎప్పుడన్నా పిజ్జా చేస్తానని చెప్పాను. అండ్ అది అయిపోయిన వెంటనే ఫస్ట్ అయితే పప్పు పోపు పెట్టాను. అండ్ వాళ్ళైతే అన్నం తినేశారు. నేనైతే ఈవినింగ్ చపాతీ తిందాం అనుకున్నాను. మార్నింగ్ చేసిన చపాతీలు కొన్ని ఉంటే అవైతే డీప్ ఫ్రై చేశాను, బాగుంటాయో లేదో చూద్దామని. బట్ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను ఉప్పు కారం చల్దాం అనుకున్నాను, అప్పుడు దాకా కూడా ఉంచలేదు, వాళ్ళు తినేశారు. ఇంకా నైట్ కోసం అయితే పెద్దగా ఏం చేయలేదు, జస్ట్ చపాతీ చేశాను. మార్నింగ్ పప్పు ఉంది కదా అందులో తినేశారు. ఈ వీడియోకి ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.